హాయ్ అండి అందరికీ. నేను ఇంతకుముందే చెప్పాను కదా పెళ్లి బట్టల్లో బిజీగా ఉన్నానని. ఆ పెళ్లి బట్టల్లో ఇవొక ఫ్యామిలీ అనమాట. అయితే వీళ్ళకి బ్లౌజులు ఇచ్చిన తర్వాతనే ఈ వీడియోని అయితే చేస్తున్నాను నేనైతే. ఇవి వచ్చేసి వాళ్ళ మమ్మీ మామూలుగా నార్మల్గా పైపింగ్ అయితే వేశాను వాళ్ళ మమ్మీకి వచ్చేసి. అమ్మాయికి వచ్చేసి 2 బ్లౌజులు డిజైన్స్ అయితే కుట్టాను. అయితే వాళ్ళు ఫస్ట్ టైం కదా మన దగ్గరకు వచ్చింది. డిజైన్ కుట్టిన తర్వాత నేను చెప్పిన వెళ్ళేటప్పుడు, అరే నీకేమైనా ప్రాబ్లం ఉంటే టెన్షన్ పడకు, ఫస్ట్ నాకు చెప్పు, కాల్ చేసి చెప్పు, నీకు ఏదైనా బ్లౌజ్ ప్రాబ్లం అనిపిస్తే వేసుకున్న తర్వాత ఫేస్ కనిపించకుండా ఫోటో పెట్టరా వాట్సాప్ అని కూడా చెప్పిన. టెన్షన్ అయితే పడకు, ఫస్ట్ టైం ఇచ్చిన కదా అంటే ఎట్లా కుట్టిందో ఏం కథ అనేసి అయితే టెన్షన్ పడకని చెప్పిన. అయితే ఆమె ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ వీడియోని అయితే చేస్తున్నాను. ఎందుకంటే నా వీడియో ఆమె కూడా ఫాలో అంటే సబ్స్క్రైబ్ చేసుకుందంట నా ఛానల్. నేను చెప్పిన అనమాట, నా వీడియో చూడరా నీకు డౌట్ ఉంటాయని కూడా చెప్పిన. అయితే ఆమె ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ బ్లౌజులు అయితే వేసుకొని చూసిందట వాళ్ళ మమ్మీ. ఆమె అయితే అస్సలు మళ్ళీ కాల్ చేసి చెప్పడం అనేది చాలా గ్రేట్ నాకైతే. ఎందుకంటే ఆమె ఫోన్ చేసి ఆంటీ అసలు ఇంత బాగున్నాక ఆమె ఫోన్ చేయగానే ఫస్ట్ భయమైంది, ఏమైనా ప్రాబ్లం ఉందా ఏంది మళ్ళీ కాల్ చేసింది కదా అనేసి. ఫోన్ లిఫ్ట్ చేయగానే అసలు ఆమె ఎక్స్ప్రెషన్ ఎట్లా తెలుసా, ఫుల్ హ్యాపీగా చెప్పింది నాకైతే. ఆంటీ బ్లౌజులు అయితే అసలు ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి అంటే, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఆంటీ, మమ్మీ నాయి సేమ్ ఆంటీ, సూపర్ అంటే సూపర్ వచ్చినాయి aunty, thank you aunty, thank you so much aunty అని మరీ మరీ ఒక 4-5 టైమ్స్ అయినా చెప్పిందండి ఫోన్లో. అసలు నాకు అనిపించింది అసలు ఆ వాయిస్ రికార్డ్ చేసుకుంటే కూడా బాగుండేమో అనిపించింది, కానీ అది కరెక్ట్ కాదు కదా అని అయితే నేను చేయలేదన్నమాట. అసలు నేనైతే ఈ బ్లౌజులు కుట్టేటప్పుడు నాకు కొంచెం ఇబ్బంది అయింది. మనకు ఫస్ట్ గిరాకీ కాబట్టి కొంచెం మనీ కూడా తక్కువనే తీసుకున్నా, కానీ కొంచెం టైం ఎక్కువనే తీసుకుంది బ్లౌజెస్కి వచ్చేసి. ఎందుకో తెలియదు, నేను స్టిచ్చింగ్ చేసే టైంను బట్టో మరి ఎట్లనో తెలియదు, కానీ చాలా అలసిపోయినా ఈ బ్లౌజులు కుట్టడానికైతే నేను. కానీ ఆమె చెప్పిన మాటలు, ఆ 4 మాటలు మళ్ళీ కాల్ చేసి నాకు మళ్ళీ చెప్పడం అనేది చాలా హ్యాపీ ఫీల్ అయినా. నేను చేసిన కష్టమైతే నాకు ఎక్కడో పోయింది అనిపించింది అనమాట. ఆ అమ్మాయి చెప్పిన తర్వాత నేను మా ఫ్యామిలీకి మొత్తం చెప్పిన, మా ఫ్రెండ్ కూడా చెప్పిన, ఇట్లా ఒక కస్టమర్ నాకు ఇట్లా చేసింది, చాలా హ్యాపీ ఖుషి ఫీల్ అయిందని. ఇలాంటి కస్టమర్లు ఇట్లా మాట్లాడినప్పుడు మస్తు హ్యాపీ అవుతాం కదా.